శివాజీ చేతుల కత్తిని చూడు.
Student power! National power! ABVP! శివాజీ చేతుల కత్తిని చూడు. శివాజీ చేతుల కత్తిని చూడు.
100 కోట్ల సైనికులం, 100 కోట్ల సైనికులం.
అందరూ కూడా లెఫ్ట్ హ్యాండ్ తోటి జెండా పట్టుకొని
మాతాకి.
చేతులు ఉన్న వాళ్ళు మాత్రమే చేయలేరు.
భారత్ మాతా మాతా కీ! భారత్ మాతా కీ! విద్యార్థి పరిషత్, విద్యార్థి ABVP! Student power!
Bharat Mata
बोलो भारत माता की। శివాజీ చేతిలో కత్తిని చూడు, శివాజీ చేతిలో కత్తిని చూడు. बोलो भारत माता की।
भारत माता की, भारत माता की। విద్యార్థి శక్తి.
Hello hello. క్షణ క్షణం మా కణం కణం. ఈరోజు జూలై 9 1900 వచ్చిన సందర్భం దీని గురించి ఒక 2 నిమిషాలు మాట్లాడాలి. జూలై 9న ABVP ఒక ఢిల్లీ యూనివర్సిటీలో ఈరోజు ప్రపంచ దేశాల మా ఊపిరి, దేశభక్తి మా ప్రాణం అంటూ కాశ్మీర్ నుంచి కన్యాకుమారి వరకు ప్రతి గ్రామంలో ABVP ప్రతి కళాశాల వరకు చేరుకున్నది. ఎందు గురించి అంటే ఈరోజు మన సిద్ధాంతం కేవలం జాతీయత గురించి మనం పోరాడాలి, ఈ దేశంలో ఉన్న జాతీయ వ్యతిరేక శక్తులను ఏ విధంగా మనం ఖండించాలి అని చెప్పి చేస్తూ ఉంటాం. ఏబీ పరంగా మనం అందరం అనుకునే కార్యక్రమాలతోటి దేశంలో అనేక మంది ఏదైతే మెడికల్ ఫెసిలిటీస్ లేని ఏరియాలలో ఫ్రీగా మనం మెడివిజన్ తరఫున సేవలు అందిస్తున్నాం. ప్రతి ఒక్క ఏదైతే నేషనల్ ఫెస్టివల్ ఉంటుందో అక్కడ వాలంటీర్స్గా మనం వెళ్తాం. అంటే సేవా కార్యక్రమాలు, ఈ యొక్క విద్యా వైద్యం ఏదైతే కార్యక్రమాలే మన మొదటి అంశం. తర్వాత ఈ విద్యారంగ సమస్యలను పరిష్కరించడానికి మనం ముందు పోతూ ఉంటాం. ఈరోజు మనం ఉన్న ప్రతి కణం ఈ దేశం కోసమే అని మనం నినాదాలు ఇచ్చుకుంటూ వచ్చినాం. ఇది నినాదాల వరకే కాదు. భారత్ మాతాకి. మన పూర్వ కార్యకర్త
మాతాకి. నేడు అఖిల భారతీయ విద్యార్థి పరిషత్ ఆవిర్భావ దినోత్సవం సందర్భంగా ఈ విద్యార్థి దినోత్సవాన్ని మనం ఏబీవీపీని జాతీయ విద్యార్థి దినోత్సవంగా మనం జరుపుకుంటాం. దేశ భవిష్యత్తు కోసం, దేశ హితం కోసం, దేశం కోసం ఒక జాతీయ ఉద్యమాలు జాతీయ స్థాయిలో ఈ దేశానికి భావి భారత పౌరులు, విద్యార్థులు, విద్యార్థుల్లో మెలకువలు, విద్యార్థుల్లో ఈ ఆలోచన భవిష్యత్తు కోసం నేటి విద్యార్థులు రాబో రోజుల్లో కూడా మంచి మంచి హుందా స్థానాల్లో, రాజకీయ స్థానాల్లో కావచ్చు, లేకుంటే వివిధ రకాల తీర్చిదిద్దాలని చెప్పేసి ఆనాడు డాక్టర్ ఓం ప్రకాష్ బెహల్ తను ఈ యొక్క విద్యార్థి సంస్థను కేవలం కొద్ది మంది విద్యార్థులతో, కొద్ది మంది కార్యకర్తలతో స్థాపించిన విద్యార్థి పరిషత్ ఇందాక తమ్ముడు చెప్పాడు. ప్రపంచ దేశాల్లో అగ్రగామి విద్యార్థి సంస్థగా పేరుగాంచి అనేక ఉద్యమాల్లో, అనేక విషయాల్లో కేవలం ABVP అంటే ఉద్యమాల ద్వారానే సమాజంలో ఉన్నటువంటి అనేక విషయాలను, అనేక వ్యక్తులకు అనేక విషయాలను మనం వాళ్ళకు ఈ సమస్యలను అధికారుల దృష్టికి తీసుకెళ్లి సమస్యల పరిష్కారం చేస్తూ జాతీయ భావాలను విద్యార్థుల్లో పెంపొందించేందుకు కోసం ABVP అనేక రకాలుగా పనిచేస్తుంది. ఇవాళ రక్త బ్లడ్ డొనేషన్ క్యాంప్స్ పేద ప్రజలు ఎవరైతే ఉంటారో, పేద విద్యార్థులు, పేద ప్రజలు ఎవరైతే ఉంటారో వారికి ఏ అవసరం వచ్చినా, ఏ ఆపద వచ్చినా అఖిల భారతీయ విద్యార్థి పరిషత్ మేము ఉన్నామంటూ అనేక విషయాల్లో కూడా, ప్రతి విషయంలో కూడా విద్యార్థి పరిషత్ అనేక రకాలుగా అనేక విషయాలు సాగ మీ అన్నయ్యలు కావచ్చు, అనేక విషయాల్లో కూడా ఏ రంగంలో ఏ పనిలో పడినా ఇక్కడ స్థానిక సంస్థల సమస్యల పరిష్కారం కోసమైనా లేకుంటే విద్యారంగ సమస్యల పరిష్కారం కోసమైనా కానీ ABVP మేము ముందున్నామని చెప్పేసి ముందుకొచ్చి పనిచేసిన సందర్భాలు చాలా ఉన్నాయి. నేటి పౌరుడే, నేటి విద్యార్థి రేపటి పౌరుడు కాదు. కాబట్టి మన లోపల ప్రతిస్పందన ఉన్నంత కాలం మనము ఒకరికొకరు సహకరించుకుంటూ ఈ దేశ హితం కోసం, దేశం కోసం మనమందరం కలిసికట్టుగా పనిచేయాలని చెప్పి ఆశిస్తూ ముగిస్తున్నాను. జై హింద్.
భారతదేశ చరిత్రలోనే అతి గొప్ప విద్యార్థి సంస్థ అయినటువంటి సంస్థ అఖిల భారతీయ విద్యార్థి పరిషత్. ఈ సంస్థ ఏ రాజకీయ పార్టీకి కూడా అనుబంధ సంస్థ కాదు. ప్రధానంగా కొంతమందికి కొన్ని అపోహలున్నాయి. అఖిల భారతీయ విద్యార్థి పరిషత్ అనేది కేవలం విద్యారంగ సమస్యల కోసం మాత్రమే పోరాటం చేస్తుంది. కానీ ఈ సంస్థ కానీ ఇది అనుబంధ సంస్థ మాత్రం కాదు. ఎందుకంటే అఖిల భారతీయ విద్యార్థి పరిషత్ 76 సంవత్సరాలుగా ఈ దేశంలో జాతీయ భావాల నిర్మాణం కోసం, అలాగే భారతదేశ ఔన్నత్యం కోసం, భారతదేశం ఎలాంటి చిక్కుల్లో ఎలాంటి ఆపదలో ఉన్న విద్యారంగం ద్వారా విద్యారంగంలో దేశానికి ఆపద ఏర్పడ్డప్పుడు కానీ ఏ విషయంలోనైనా అఖిల భారతీయ విద్యార్థి పరిషత్ ముందుండి అక్కడ ఏ పార్టీ ప్రభుత్వమైనా అధికారంలో ఉండని అధికారంలో ఉన్న పార్టీకి వ్యతిరేకంగా విద్యార్థులకు అండగా మాత్రం సమాజంలో జాతీయ భావాల పెంపొందించే కోసం పనిచేస్తూ ఉన్నాం. ఈ సంస్థలో పనిచేసే అవకాశం నాకు కలగడం చాలా నా అదృష్టంగా భావిస్తూ ఉన్నాను. ఈ సంస్థ ద్వారా నేను ఎన్నో నేర్చుకున్నాను. మీరు కూడా రేపటి రాబోయే తరాల్లో భారతదేశ పౌరులుగా, భారతదేశ మంచి ఉత్తమ పౌరులుగా తయారై ఈ దేశ ఔన్నత్యం కోసం పనిచేయాలని చెప్పేసి కోరుతూ ఈ అవకాశం కల్పించినటువంటి నగర ఏబీవీపీకి ధన్యవాదాలు తెలియజేస్తాను.
ఈరోజు అఖిల భారతీయ విద్యార్థి పరిషత్ సభ్యుతో
అఖిల భారతీయ విద్యార్థి పరిషత్ నేషనలిస్ట్ ఫిలాసఫీతో ముందుకు సాగుతున్న సంస్థ ఏదైనా ఉందంటే అది అఖిల భారతీయ విద్యార్థి పరిషత్. అనేక ఈ సిద్ధాంతాలు వెళ్ళిన ఏకైక విద్యార్థి పాఠశాలలో కానీ కళాశాలలో కానీ అనేక విద్యారంగ సమస్యలపై ప్రతినిత్యం విద్యా సమస్యల పరిష్కారానికి ఆర్ఎస్యు వర్సెస్ భారతీయ విద్యార్థి పరిషత్ ఈ యొక్క పార్టీకి కూడా వారు పనిచేసేవారు కాదు. వారిని అనునిత్యం విద్యారంగ సమస్యల కోసం, వైద్య విద్య కోసం ఎక్కడైనా సేవా కార్యక్రమాలు ఉంటే చేసేవారు ఎవరైనా ఉన్నారంటే అఖిల భారతీయ విద్యార్థి పరిషత్. ఈరోజు విద్యారంగ సమస్యలపై అనునిత్యం పోరాడుతూ సమస్యల పరిష్కారానికై అధికారుల దగ్గరికి వెళ్ళి పనిచేస్తూ ఉన్న కార్యకర్తలు అఖిల భారతీయ విద్యార్థి పరిషత్ కార్యకర్తలు. ఈ యొక్క జాతీయ సిద్ధాంతం కోసం అఖిల భారతీయ పరిషత్ కార్యకర్తలు ఈ యొక్క కార్యక్రమాలు నిర్వహిస్తూ విద్యారంగ సమస్యల పరిష్కారం చేస్తూ ఉన్నారు. అదేవిధంగా ఈరోజు కూడా మనం చూస్తూ ఉంటే హుస్నాబాద్ కానీ కోహెడ కానీ అక్కన్నపేట మండలాల్లో విద్యార్థుల కోసం పనిచేస్తూ ఉన్న సంస్థ అని ప్రజలే చెప్తా ఉన్నారు. ఈ యొక్క సంస్థ అనేక సిద్ధాంతం కోసం పనిచేసే సంస్థ అని ఈ సందర్భంగా తెలియజేస్తూ ఉన్నాం. ఈరోజు అక్కడ సమస్య.